హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Hi అండి, మీరందరూ బాగున్నారా? మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే జగన్నాథ స్వామి పండుగ అయితే బాగా చేస్తారండి. రథయాత్ర అయితే బాగా చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి కూడా అక్కడ చూస్తూనే ఉన్నాను. అసలు నాకు ఒక విషయం తెలుసండి, మీతో షేర్ చేసాలనుకుంటున్నాను. అసలు విషయం ఏంటంటే, లక్ష్మీదేవి ఆషాఢ మాసంలో అత్తగారింటి నుండి అమ్మగారి ఇంటి వద్దకు రావడం జరుగుతుందంట. అయితే ఈ ఐదవ రోజున ఆకుకూరలు, పండ్లు, కాయలు, కాయగూరలు అవి జగన్నాథ స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా ఆకుకూరలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయంటండి. మనం ఎలా వండినా సరే అవి అవి చాలా టేస్ట్గా ఉంటాయంట. నాకైతే ఈ విషయం మా అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు తె చెప్పారండి. ఈ విషయంలో ఏదైనా నేను తప్పుగా చెప్తే క్షమించండి. నాకైతే పర్టికులర్గా తెలీదు, పెద్దవాళ్ళు కదా, వాళ్ళు చెప్తే నాకు తెలిసింది. ఓకేనా? మీకు మీలో ఎంతమందికైనా తెలిసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.